సభా గౌరవాన్ని కాపాడుకుంటూ సభలో అందరూ నడవాలని సభాపతి కోడెల సూచించారు. హైకోర్టు తీర్పు అంశాన్ని సభా వ్యవహారాల శాఖ మంత్రి యనమల రామకృష్ణుడు ప్రస్తావించారు. తీర్పు అంశంపై తన దృష్టికి వచ్చిందన్న కోడెల ఇతర వ్యవస్థల మన్ననలు పొందేలా నడుచుకోవాలన్నారు.
కోర్టులో నిన్నటి వరకు జరిగినటువంటి సంఘటన ఆర్గ్యుమెంట్స్, కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ సంబంధించినంత వరకు కూడా వేళ జడ్జిమెంట్ ఇచ్చారనేటువంటిది రూమర్ నడుస్తుంది అధ్యక్ష. Because ఈ హౌస్లో ఇచ్చినటువంటి రూలింగ్ మీద కాబట్టి జడ్జి జడ్జిమెంటు ఈ హౌస్కి తెలుసుకునేటువంటి అధికారం ఉంది. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే తమ హౌస్కి తెలియజేస్తే ఆ మెంబర్స్ అంతా కూడా అటు ఇటు కూడా చాలా యాంగ్జైటీగా ఉన్నారు అధ్యక్ష. ఆ ఇన్ఫర్మేషన్ హౌస్కి చెప్తే బాగుంటుంది అధ్యక్ష.
అంటే అంటే డీటెయిల్స్ ఆఫ్ the judgement పూర్తిగా నాకు రాకపోయినా సింగిల్ జడ్జి ఇచ్చిన జడ్జిమెంట్ సెట్ అసైడ్ చేశారనేది సమాచారం. ఏమైనప్పటికీ కూడా ప్లీజ్ సమాచారం నాకు పూర్తి డీటెయిల్స్ రావాల్సి ఉంది. ఏమైనప్పుడు కూడా హౌస్లో ఉన్నటువంటి అన్ని పార్టీల అన్ని అందరు సభ్యులు హౌస్ యొక్క గౌరవాన్ని, సార్వభౌమాధికారాన్ని కాపాడుకుంటూ, వేరే వ్యవస్థను గౌరవించుకుంటూ, వారి చేత కూడా గౌరవించబడుకుంటూ మనం బిజినెస్ చేసుకోవాలి. పాతం గతం గత అని చెప్పి మనం ముందుకు సాగాలని కోరుతున్నాను.